నూట ఇరవై రోజులలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా మీరు బరిలో దిగిళ్ళు. నూట ఇరవై రోజులలో ప్రభుత్వం చేసిన ప్రజలకు వ్యతిరేక నిర్ణయాల మీద ఏం పోరాటం చేశారండి?
మేము ప్రజలకు ఏదైతే వాళ్ళు వాగ్దానాలు చేస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయలేదు. ఎందుకు అంటే టైం దగ్గర ఉండే, మీకు తెలుసు, హండ్రెడ్ డేస్లో అన్నీ చేస్తానని చెప్పారు. మేము అప్పటికే స్టార్ట్ చేసినాం. ఏం చేశారు ప్రజల గురించి? ఇంకో ముఖ్య విషయం ఏంటంటే రైతుల రుణమాఫీ అన్నారు. రాగానే ఇమీడియట్గా రైతుల రుణమాఫీ చేస్తున్నారు. ఇక్కడ చేసారు. ప్రతి విషయాన్ని మేము అడిగినాం. కానీ వాళ్ళు ఏమన్నారంటే మేము నిన్న మొన్న పుట్టిన బిడ్డలం, మా గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళే కాలే మూడు నెలలే కాదన్నారు. సో అంత టైం పాస్ చేసుకున్నారు, ప్రజలకు తెలుసు, అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ ఎలక్షన్స్ తర్వాత ప్రజల విషయాలలో వాళ్ళు ఏమేమి అబద్ధాలు ఆడిర్రు, ఏమేమి స్కీమ్స్ తీసుకొచ్చారు, ఎందుకు చేయలేదు అనేది ఎంత రచ్చ అవుతుందో మీరు చూస్తారు. మీరు
అంటే ఇప్పుడు ఏం రచ్చ కాదంటారా?
ఇప్పుడు రచ్చ అంటే మీకు ఎలక్షన్స్ ఉన్నాయి. వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు రచ్చ చేస్తే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి చాలా రోజులైంది.
ఓకే
సో ఎలక్షన్ మూమెంట్ వచ్చినప్పుడు స్కీమ్స్ గురించి మాట్లాడి ఎందుకు చేస్తలేవు అంటే
sir, you are educated, మీరు బాగా చదువుకున్న వ్యక్తి, ప్రజల్లో ఉంటున్న వ్యక్తి. ఒక ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఒక హామీ ఇచ్చింది, వంద రోజులలో ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు అమలు చేస్తాము. మీరు కూడా వంద రోజుల టైం ఎందుకు ఆగాల్సి వచ్చింది ఒక పార్టీ నుంచి?
మేము అడగలేదు. మేము వంద రోజుల టైం మేము అడగలేదు.
మీరు అడగలే అంటే ఎందుకు ఆగారు మీరు?
వాళ్ళు చెప్పారు,
వాళ్ళు చెప్తే మీరు ఎందుకు నమ్మారు? ఒక రాజకీయ పార్టీ కదా,
నమ్మే విషయం కాదు. సి మేము కూడా ఆలోచించినాము.
ఎందుకు?
ప్రజలు ఎప్పుడే కానీ ఏదైనా కొత్త గవర్నమెంట్ వచ్చింది అని అంటే వాళ్ళకి బ్రీతింగ్ టైం ఇవ్వాలి జనరల్గా ఎవరికే కానీ.
ఓకే,
సో వన్ మంత్ టైం ఇవ్వాలో, one and half month time ఇవ్వాలి, two months.
అంటే one and half month two months time ఇస్తారు. మరి ఈ one and half month two months శాలరీలు తీసుకుంటారు కదా, అది ప్రజలు మనం కట్టే పన్నే కదా, మరి అదెందుకు ప్రశ్నించరు?
అవును ప్రశ్నిస్తున్నాం కదా మేము ప్రతిసారి. కేసీఆర్ గారు మీకు చూసారు కదా, కేసీఆర్ గారు ఎన్నోసార్లు ప్రశ్నించారు. కేటీఆర్ గారు అయితే వన్ మంత్కే స్టార్ట్ చేశారు. మీ మీ గ్యారంటీ లేనిది, మీ వారంటీ లేకుండా గ్యారంటీ గురించి ఉందని మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే మీకు అందరికి తెలుసు, మేము ఇప్పుడు వచ్చినాం కావాలని ఊరో లెక్క మాట్లాడుతున్నారు వాళ్ళు అన్నారు.
ఓకే.
కాబట్టి దాన్ని సరే, ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్స్ టైం కాబట్టి దాన్ని వాళ్ళు ఏదో చిన్న విషయాన్ని పెద్దగా చేసుకుంటూ, మీకు అందరికీ తెలుసు, ఏదో ఒక విషయాన్ని తీసుకొచ్చి వాళ్ళు కొన్ని లీకులు ఇచ్చి, ఇదంతా చాలా చెప్పుకోవడానికి కూడా చాలా నీచంగా ఉంది. మనం ప్రజల్లో ప్రజాక్షేత్రంలో ఉండే నాయకులు ఎవరే కానీ ఎవరే కానీ ఎదిగినా కొద్దీ ఒదగాలి, ఎదిగినా కొద్దీ ఒదగాలని మన తెలంగాణ సామెత ఉంది.
ఓకే.
ఎవరైనా మంచి డెవలప్ అవుతుంటే పొజిషన్ వస్తే ఒదగాలి, చూసి ఉండాలి. కానీ చీప్ ట్రిక్స్ తోటి ఇరవై ఆరు మంది పోతురు, గేట్లు తెరిచిర్రు, గేట్లు వేస్తున్నారు, వీళ్ళు వస్తురు, వాళ్ళు వస్తురు, లేదా ఇరవై ఆరు మంది కాదు పన్నెండు మంది వస్తురు. ఈ లీకులని.